జై విఘ్నేశ్వర భగవానునికి జై. ఓం నమ శివాయ. శంభో శంకర. హర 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 మహాదేవ. కాశీ విశాలాక్షి సమేత అన్నపూర్ణాదేవి సమేత విశ్వనాథ జ్యోతిర్లింగేశ్వర. వారణాసి కాశీ తీర్థయాత్రకు దంపతులు, పెద్దలు, పిల్లలు అందరూ వెళ్ళాలి. కాశీలో 9 రోజులు నిద్ర చేస్తూ రోజు అభిషేకాలు చేస్తూ ఉంటే పరమ పావనం కలుగుతుంది. కాశీ యాత్రకు వెళ్ళాలనుకునే వాళ్ళు అప్పటికప్పుడు అనుకొని వెళ్ళాలనుకుంటే కాశీ విశ్వనాథుడు పిలిపించుకోడు. ఎప్పటి నుంచో మనం కాశీ వెళ్ళాలని సంతోషంతో దృఢ నమ్మకంతో వెళ్ళి సంపూర్ణ కాశీ తీర్థయాత్ర దర్శనం చేసుకొని వచ్చిన వాళ్లకు నేరుగా మోక్షం దొరుకుతుంది. కాశీలో 9 రోజులు ఉండేలాగా ప్లాన్ చేసుకొని ఒక 2-3 కుటుంబాలు కలిసి వెళ్ళాలి. అక్కడ భోజనం మనకు నచ్చినలాగా దొరకదు. అందుకే 10 రోజులకు కావలసినవి వంట సరుకులు, అక్కడ దొరకనివి సన్న బియ్యం, కారం పొడి, ఉప్పు, పసుపు, పచ్చళ్ళు, కొబ్బరి పొడి, టిఫిన్లకు బాంబినో సేమియా, ఉప్మా రవ్వ, నూనె ప్యాకెట్లు, వంటకు అవసరం ఉన్న ఏవైనా తీసుకొని కాశీయాత్రకు వెళ్ళాలి. అక్కడ వెళ్ళాక రూమ్స్, సత్రాలలో వంట చేసే వాళ్ళు దొరుకుతారు, వంట సామాగ్రి దొరుకుతుంది. హైదరాబాదు నుంచి ఫ్లైట్లో కాశీకి వెళితే 5 గంటల్లో కాశీలో ఉంటాము. ట్రైన్లో వెళ్తే 2 రోజులు పడుతుంది. ఈరోజు ఉదయం 10 గంటలకు ట్రైన్ ఎక్కితే రేపు మధ్యాహ్నం 3 గంటలకు కాశీలో ట్రైన్ దిగుతాము. ట్రైన్లోనే వెళ్ళి రావాలి అనుకుంటే రావడానికి 2 రోజులు, వెళ్ళడానికి 2 రోజులు, 4 రోజులు కలుపుకొని కాశీలో 9 రోజులు కలుపుకొని మొత్తం 13 రోజుల యాత్ర అవుతుంది కాశీ యాత్ర. కాశీలో 3 గంటలకు ట్రైన్ దిగి ముందుగా బుక్ చేసుకున్న రూమ్ కానీ లేదా సత్రం రూమ్ కానీ వెళ్ళి రూమ్ బాత్రూంలో స్నానం చేయాలి. మనం ట్రైన్ దిగగానే చెమటతో గంగానది స్నానానికి వెళ్ళకూడదు. రూమ్లోనే స్నానం చేసుకొని గంగాహారతికి వెళ్ళాలి. గంగాహారతి చూసి నదిలో దీపం వెలిగించి వదిలేసి నేరుగా ముందు కాలభైరవ దర్శనానికి వెళ్ళాలి. అదే రోజు శివునికి అభిషేకాలు చేయించడం కుదరదు. ఉదయమే అభిషేకాలు ఉంటాయి, సాయంత్రం అభిషేకాలు ఉండవు. అందుకని ఆ రోజు శివుణ్ణి కేవలం దర్శనం మాత్రమే చేసుకోవాలి. శివుణ్ణి దర్శించుకునే ముందు కాలభైరవుని దర్శించుకొని అటు నుంచి విశ్వనాథ జ్యోతిర్లింగం దర్శనానికి వెళ్ళి అక్కడ పాల గ్లాసులు అమ్ముతారు. పాల గ్లాసులు పత్రి కొనుక్కొని జ్యోతిర్లింగానికి పాలు పోసి పత్రి పెట్టి దర్శించుకోవాలి.
అటు నుంచి పక్కన గల్లీలో ఉన్న అన్నపూర్ణాదేవి ఆలయానికి వెళ్ళి దర్శించుకోవాలి. అటు నుంచి విశాలాక్షి అమ్మవారిని దర్శించుకొని రూముకు వచ్చి భోంచేసి పడుకొని తెల్లారి అభిషేకానికి తెల్లవారుజామున నుంచి 4 గంటలకు నిద్రలేసి 5 గంటలలోగా స్నానం చేసుకొని అభిషేకానికి బయలుదేరాలి. విశ్వనాథుని అభిషేకానికి బయలుదేరే ముందు మీరు గుడికి తీసుకెళ్ళవలసినవి, తీసుకెళ్ళకూడనివి: నూనె వత్తులు గుడిలోనికి తేనివ్వరు, అనుమతించరు. అభిషేకంకు కావలసిన సామాగ్రి గుడిలోనే పూజారి గారికి డబ్బులు కడితే ఏర్పాటు చేస్తారు. అభిషేకం చేసే ముందు మీతో ముందుగా ఆచమనం చేయిస్తారు. మీ చేతికి కంకణం కడతారు. తర్వాత అభిషేకం అయ్యే వరకు ఉదయం 7 గంటలు, 7:30 కావచ్చు. తర్వాత అన్నపూర్ణాదేవి దర్శనం చేసుకొని కుంకుమ అర్చన చేసుకొని వస్తుంటే దారిలో శనిదేవుని ఆలయం ఒకటి ఉంటుంది. శనిదేవునికి దీపం కొనుక్కొని దీపం వెలిగించి దర్శించుకొని పక్కనే ఉన్న ఆంజనేయ స్వామికి దీపం కొనుక్కొని వెలిగించాలి. దర్శించుకొని అటు నుంచి నేరుగా విశాలాక్షి శక్తిపీఠం అమ్మవారి ఆలయానికి వెళ్ళి, ఈ శక్తిపీఠం సతీదేవి మరణానంతరం మరణించిన సతీదేవి శరీరాన్ని శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రంతో ఖండించి 18 భాగాలుగా భూమి మీద వేశాడంట. అందులో ఒక భాగం సతీదేవి చేతి మణికట్టు కాశీలో పడిందంట. అదే ఈ శక్తిపీఠం విశాలాక్షిగా వెలసిందంట. కుంకుమ అర్చన చేయించుకొని దర్శించుకొని మీ రూముకు వచ్చే వరకు, ఇవన్నీ దర్శనాలు జరిగి రూముకి వెళ్ళే వరకు ఉదయం 10 అవుతుంది. దారిలో లస్సీ తాగి ఉండాలి. ఇదే రోజు మీ పెద్దలకు పిండ తర్పణం చేయాలనుకునే వాళ్ళు లస్సీ తాగి మాత్రమే ఉండాలి. ఆరోగ్యం బాగులేని వాళ్ళు మాత్రమే టిఫిన్ చేయాలి. ఆరోగ్యం బాగున్న వాళ్ళు టిఫిన్ చేయకుండా పిండ తర్పణాల కార్యక్రమం చేయించుకోవాలనుకుంటే చాలా మంచిది, మీ ఓపిక. అటు నుంచి మీ రూముకి నేరుగా వచ్చి నది స్నానానికి వెళ్ళడానికి కావలసినవి మీరు కట్టుకోవడానికి బట్టలు, స్నానం చేసే ముందు ముఖానికి ముత్తైదువులు రాసుకోవడానికి పసుపు కుంకుమ తీసుకోవాలి. గంగా నీళ్ళు తేయడానికి ఒక డబ్బా కానీ ఒక ఖాళీ బాటిల్ కానీ తీసుకోవాలి. మీ పెద్దలకు పిండ తర్పణాలు చేయడానికి ఇంటి నుంచి బియ్యం పిండి కానీ తీసుకొస్తే పిండి తీసుకోవాలి. లేకపోయినా నది ఒడ్డుకు బ్రాహ్మణునికి డబ్బులు కడితే ఏర్పాటు చేస్తారు. స్నానం చేయడం నదిలో మునగలేని వాళ్లకు ఒక రాగి చెంబు కూడా ఇంటి నుంచి తీసుకొస్తే రాగి చెంబును కూడా గంగా నదికి తీసుకెళ్ళాలి.
ముందుగా గంగా నదికి వెళ్ళి బోటు మాట్లాడుకోవాలి. గంగా నది మొత్తం 81 ఘాట్లు తిరిగి చూడడానికి, అక్కడక్కడ స్నానాలు చేయడానికి బోటు మాట్లాడుకోవాలి. గంగా నదిలో 81 ఘాట్లు ఉంటాయి. అందులో 5 ఘాట్ల దగ్గరే స్నానం చేయాలి. ఈ విషయాలు బోటు వాళ్ళే అడిగితే చెప్తారు. ముందుగా అస్సి ఘాట్లో స్నానం చేయాలి. సబ్బులు రూమ్ దగ్గరే పెట్టుకొని స్నానం చేసాం కాబట్టి గంగా నదిలో సబ్బులు పెట్టకూడదు. ముందుగా చిన్న మట్టి పెళ్ళను నీళ్ళల్లో వేసి గంగమ్మను ప్రార్థించి నీళ్ళలోకి దిగాలి. నదీ స్నానం చేయడానికి భార్యాభర్త ఇద్దరూ ఉంటే కొంగుముడి వేసుకోవాలి. ముత్తైదువులు కొంచెం ముఖానికి పసుపు రాసుకొని, తాళిబొట్టుకు కొంచెం పసుపు పెట్టుకొని, గంగమ్మకు కొంచెం పసుపు కుంకుమ వేసి మీరు బొట్టు పెట్టుకొని 3 మునుకలు ముక్కు పట్టుకొని మునగాలి. లేచి సూర్యనారాయణునికి దోసిలితో నీళ్లు చూయిస్తూ నమస్కరించి తడిబట్టలతోనే బోటు ఎక్కి రెండవ ఘాటు దగ్గరికి వెళ్ళాలి. రెండవ ఘాటు దశాస్ ఘాటు. దశాస్ ఘాట్లో స్నానం చేయడానికి ముందుగా 3 మునుకలు మునిగి లేచి తడిబట్టలతోనే బోటు ఎక్కి మూడవ ఘాటు దగ్గరికి వెళ్ళాలి. మూడవ ఘాటు ఆదికేశవ ఘాటు. ఆదికేశవ ఘాట్లో స్నానం. 3 మునుకలు మునిగి లేచి తడిబట్టలతోనే బోటు ఎక్కి నాలుగవ ఘాటు దగ్గరికి వెళ్ళాలి. నాలుగవ ఘాటు పంచగంగ ఘాటు. పంచగంగా ఘాట్లో ముఖ్యమైన స్నానం. కాశీకి వచ్చిన ప్రతి ఒక్కరూ పంచగంగ ఘాట్లో స్నానం చేసిన తర్వాతనే మణికర్ణికలో చేయాలనుకుంటే చేస్తారు, లేకపోయినా తలపైన నీళ్లు చల్లుకుంటారు. ఇక్కడే పంచగంగలు కలుస్తాయంట. ఇక్కడి నీళ్ళే బాటిల్లో కానీ డబ్బాలో కానీ ఇంటికి తీసుకెళ్తారు గంగా నీళ్ళని. ఇక్కడ స్నానం చేయడానికి ముందుగా గంగమ్మను ప్రార్థిస్తూ కొంచెం పసుపు కుంకుమ నీళ్ళల్లో వేసి ముందుగా మీరు కళ్ళకు నీళ్ళను అద్దుకొని మీరు కూడా ముఖానికి మళ్ళీ బొట్టు రాసుకొని 3 మునుకలు మునిగి లేచి తడి బట్టలతోనే సూర్యనారాయణునికి చెంబు తీసుకొస్తే చెంబుతో కానీ లేదా దోషులతో కానీ నీళ్లు పోసి నమస్కరించుకోవాలి. ఎక్కి ఐదవ ఘాటు దగ్గరికి వెళ్ళాలి. ఐదవ ఘాటు మణికర్ణిక ఘాట్. మణికర్ణిక ఘాట్లో కూడా కాశీ వెళ్ళిన వారు తప్పనిసరిగా స్నానం చేయాలి. అక్కడ ఒక బ్రాహ్మణుడు ఉంటే బ్రాహ్మణుని చేత మంత్రాలు చదివించుకుంటూ స్నానం చేయాలి. బ్రాహ్మణుడు లేకపోయినా నీళ్ళలోకి దిగి మణికర్ణికను ప్రార్థిస్తూ మీరే ఆచమనం చేసుకోవాలి.
ఓం నమ శివాయ, ఓం నారాయణాయ అంటూ ముక్కు పట్టుకొని 3 మునుకలు మునిగి లేవాలి. ఒడ్డుకు వెళ్ళి బట్టలు మార్చుకొని బొట్టు పెట్టుకొని సూర్యనారాయణునికి నమస్కరించి బోట్లో ఎక్కి మొదలు ఎక్కడ బోటు ఎక్కామో అక్కడి వరకు బోటు వెళ్ళాక దిగిన తర్వాత దీపాలు అక్కడే అమ్ముతారు. దీపాలు కొని నదిలో దీపం వెలిగించి వదలాలి. ఇప్పుడు కానీ దీపం వెలిగించలేకపోయినా సాయంత్రం గంగాహారతికి వచ్చినప్పుడు తప్పనిసరిగా నదిలో దీపం వెలిగించి వదలాలి. ఇక మీ పెద్దలకు పిండ తర్పణం చేయడం ఎటు వెళ్ళాలో బోటు వాళ్ళను అడిగితే చెప్తారు. పంచ కట్టుకొని పిండ తర్పణం చేయాలి. బ్రాహ్మణుడికి మీ పెద్దల పేరున తర్పణం అయ్యాక బియ్యం దానం చేయాలనుకుంటే చేయవచ్చు. ఏదైనా మీరు కాశీలో తినే వస్తువులు కానీ అలవాటున్న వస్తువులు కానీ నీళ్లు వదిలేయాలనుకుంటే బ్రాహ్మణుని అడిగితే చెప్తాడు. బ్రాహ్మణుని చేత చేయించుకోవచ్చు. లేకపోయినా మీకు మీరే చేతిలో నీళ్లు పోసుకొని గంగా నీళ్లు పట్టుకొని మీరు ఏది వదలాలనుకుంటున్నారో దాని పేర్లు, ఆకుకూరల్లో ఒక ఆకుకూర పేరు, కాయకూరల్లో ఒక కాయకూర పేరు, పండ్లల్లో ఒక పండును ఇక నుంచి మేము వాడుకోము అని నీళ్లు కిందికి వదులుతూ నమస్కరించాలి. ఇదంతా జరిగే వరకు మధ్యాహ్నం 3-4 సమయం అవుతుంది. అట్నుంచి నేరుగా మీ రూముకు వెళ్ళి భోంచేసి కొద్దిసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ సాయంత్రం గంగా నదికి రావాలి. గంగా హారతి చూడాలనుకుంటే సాయంత్రం 7 లోపే గంగా నది దగ్గర ఉండాలి. రాత్రి రూమ్కు వచ్చి భోంచేసి నిద్రించిన తర్వాత తెల్లారి 4 గంటలకు నిద్ర లేచి మీ రూము బాత్రూంలో స్నానం చేసి తెల్లవారుజామున 5:30 వరకు లేదా పావుదక్క 6 వరకైనా విశ్వనాథుని జ్యోతిర్లింగానికి అభిషేకం చేయించడానికి, అన్నపూర్ణాదేవి విశాలాక్ష్మి అమ్మవార్లకు కుంకుమార్చన చేయించడానికి వెళ్ళాలి. ఇదే విధంగా రోజు తెల్లవారుజామున 4 గంటలకే నిద్రలేచి స్నానం చేసుకొని విశ్వనాథుని అభిషేకము, అన్నపూర్ణాదేవి విశాలాక్ష్మి దేవికి మీకు ఇష్టం ఉన్నప్పుడల్లా కుంకుమార్చనలు చేయిస్తూ ఈ విధంగా 9 రోజులు అభిషేకాలు చేయిస్తూ ఉండాలి. ఈ 9 రోజులలో మీరు ఒడిబియ్యం పొయ్యాలనుకుంటే ఏదైనా ఒక రోజు మీకు వీలున్న రోజు విశ్వనాథుని అభిషేకం అయిన తర్వాత విశ్వనాథునికి 2 సెల్లాలు కప్పాలి. అన్నపూర్ణాదేవికి ఒడిబియ్యం పొయ్యాలి. విశాలాక్ష్మి శక్తిపీఠం అమ్మవారికి కూడా ఒడిబియ్యం పొయ్యాలి. ఈ విధంగా తెల్లవారుజాముననే అభిషేకాలు అయిపోయిన తర్వాత మధ్యాహ్నం టైంలో ఏదో ఒకటి యాత్ర చేసుకొని మళ్ళీ తిరిగి కాశీకే వచ్చి నిద్రించాలి. ఈ 9 రోజులలో రోజు అభిషేకమైన తర్వాత గయకు వెళ్ళి రావాలి. ఇంకో రోజు అభిషేకమైన తర్వాత అయోధ్యకు వెళ్ళి రావాలి. ఇంకో రోజు అభిషేకమైన తర్వాత సైడ్ సీన్స్ కాశీలో చాలా ఉంటాయి చూడవలసినవి, చూసి రావాలి. ఇంకో రోజు అభిషేకమైన తర్వాత సీతామఢి అని సీతమ్మ భూమిలోకి వెళ్ళిన స్థలము చూసి రావాలి, అక్కడికి వెళ్ళి రావాలి. ఇంకో రోజు అభిషేకమైన తర్వాత మధ్యాహ్నం టైంలో కాశీలోనే గౌతమ బుద్ధుడు పుట్టిన స్థలము గుడి, గౌతమ బుద్ధుడు తపస్సు చేసిన స్థలము, గౌతమ బుద్ధుడు బొక్కలు బురద గోడలో ఉంటాయి, బురద గోడను చూడాలి. ఇవన్నీ సైడ్ సీన్స్ ఒకరోజు చూసుకొని రావాలి. ఇంకో రోజు అభిషేకమైన తర్వాత కాశీలోనే గవ్వలమ్మ అని గుడి ఉంటుంది, అమ్మవారు, అక్కడికి వెళ్ళి దర్శించుకొని రావాలి. ఈ 9 రోజులు ఎక్కడికి వెళ్ళినా కాశీకి వచ్చే రాత్రి నిద్రించాలి, ఉదయం అభిషేకాలు చేయించాలి. ఈ విధంగా చేస్తేనే 9 రోజులు అమ్మ కడుపులో ఉన్నప్పుడు మనం ఎంత పవిత్రంగా ఉంటామో అంత పవిత్రత మనకు వస్తుందంట కాశీలో 9 రోజులు ఉంటే. కాశీ యాత్ర 9 రోజులు సంపూర్ణంగా అయ్యాక తిరిగి మీ ఇంటికి వచ్చాక ఇంట్లో ఉన్న వాళ్ళు మంగళహారతి పట్టాలి. కాశీ నుంచి వెళ్ళొచ్చిన వాళ్లకు మంగళహారతి పట్టి వాళ్ళ కాళ్ళకు ఇంట్లో ఉన్న వాళ్ళు నమస్కరించితే కాశీకి వెళ్ళొచ్చిన పుణ్యంలో వీళ్లకు కొంత పుణ్యము నమస్కరించినందుకు వస్తుంది. శుభం.